కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెంలో మన ఊరు మన బాధ్యత స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా మట్టి గణపతి ప్రతిమల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ హాజరై ప్రజలకు మట్టితో చేసిన వినాయక విగ్రహాలను అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత 10 ఏళ్లుగా మన ఊరు మన బాధ్యత సంస్థ ప్రతినిధులు మట్టి వినాయక ప్రతిమలను పంపిణీ చేస్తూ పర్యావరణాన్ని కాపాడుతున్నారని అభినందించారు.
గురించే పాటుపడుతున్న టైం. కానీ ఎంత బక్క చిక్కిపోయిన గ్రామాభివృద్ధి ఎంత దారుణంగా చిక్కిపోయి ఉన్నాయంటే గ్రామాలు ఒక్కొక్క గ్రామంలో ఏదైనా ముట్టుకుందామంటే భయం వేస్తుంది. ఏం ముట్టుకుంటే దానికి అంత ఉండదు. ఒక డ్రైన్ చేద్దామంటే డ్రైన్కి అవుట్లెట్ ఉంటలే. అవుట్లెట్ ఎక్కడ డ్రైన్ తీసుకెళ్ళి ఎక్కడ కలపాలో అర్థం అని పరిస్థితికి తీసుకొచ్చి వదిలేస్తారు. వ్యవసాయం సాగునీరు రాదు. ఒకవేళ 4 చినుకులు పడితే నీరు కింద దిగదు. దాని పోన్లే అని చెప్పి మనం బట్టి 45 రోజులు తప్పించాం. ఇంకా దానికి అంత ఉండలేదు. ఎంత తవ్వుకుంటే వెళ్తున్నా సరే అంత ఉండలేని పరిస్థితి. ఆ స్థితికి గ్రామాలని తీసుకొచ్చేసిన పరిస్థితి ప్రభుత్వాలు అయితే తీసుకొచ్చేసాయి. కాబట్టి మన ప్రభుత్వం ఇది ఒక కూటమి ప్రభుత్వం, మంచి ఒక లక్ష్యంతో ముగ్గురు కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా సగం ప్రభుత్వం 170% ప్రభుత్వం చేస్తే 30% మన ఊరు మన బాధ్యతగా అందరూ తీసుకుని చేయాలని మొత్తం మా కూటమి ఉన్నటువంటి నాయకులందరినీ మోటివేట్ చేసి వచ్చి వినాయక చవితికి ఖచ్చితంగా ప్రతి ఊర్లోని ఈ బ్యానర్ మన ఊరు మన బాధ్యత అనే బ్యానర్ ఉండేటట్టు కృషి చేయాలని చెప్పి నాయకులు అక్కడ ఉన్న నాయకులు అందరినీ కూడా కోరుతా ఉన్నాను. దయచేసి అందరూ దీన్ని సీరియస్గా తీసుకుని ఖచ్చితంగా అవసరమైతే మీ దగ్గర ట్రైనింగ్ పంపుతాం,
తప్పగా సార్, తప్పగా.
మీ దగ్గర ట్రైనింగ్ పంపుతాం, ఖచ్చితంగా చేయాలని చెప్పి అందరినీ కోరుతూ రాబోయే వినాయక చవితి సందర్భంగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అన్న ప్రసాద్ అన్న, నువ్వు పైకి కన్నా అన్నా.
Okay sir.
Sir ఒకసారి ఇలా, సార్.